హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు SV Rythu Nestham YouTube channel. నా పేరు కృష్ణ. ఎవరైతే రైతులు కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి, దాంతోపాటుగా షేర్ చేయండి. సో ఈరోజు మనము ఫీల్డ్ విజిట్లో భాగంగా మనం మహబూబాబాద్కి అయితే రావడం జరిగింది. మహబూబాద్ పక్కన ఇదే ఊరన్నా?
నడివాడ.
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 సో నడివాడ. సో అన్న వాళ్ళ తోటకు రావడం జరిగింది. సో అన్న పేరు శేఖర్ రెడ్డి. సో మహబూబాబాద్కు జస్ట్ ఒక 2 కిలోమీటర్స్ దూరంలో ఉంటాడు. సో వాళ్ళ తోటను చూద్దామని చెప్పేసి వచ్చాను. సో లాస్ట్ వీక్ ఏంటంటే సో నల్లి, అదేవిధంగా క్రాప్ సెట్ అవ్వట్లేదని చెప్పేసి, అదేవిధంగా నల్ల తామర, ఎర్ర నల్లి, దాంతోపాటు అసలు క్రాప్ అనేది సెట్ అవ్వట్లేదు అని చెప్పేసి మనకు రెడ్ గోల్డ్ అనేది స్ప్రే చేసుకోవడం జరిగింది. సో పైన మంగళవారం స్ప్రే చేసుకోవడం జరిగింది. ఒకసారి చూద్దామని చెప్పేసి రిజల్ట్ ఎట్లా ఉంది చూద్దాం. సో అన్నతో పాటుగా సో అంతకుముందు ప్రాబ్లమ్స్ ఏముండే ఒకసారి అన్న మాటల్లో వినే ప్రయత్నం చేద్దాము. అట్లే అదేవిధంగా మన RED GOLD స్ప్రే చేసిన తర్వాత ఈ రోజుకి 5 రోజులు అన్న.
5 రోజులు.
సో ఈ రోజు 5 రోజులు అవుతుంది. సో దాంతోపాటుగా రిజల్ట్ కూడా చూద్దాం ఒకసారి అన్న వాళ్ళ చేనులో. సో బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను. అన్న నమస్తే, ఏం పేరన్నా?
అన్న నమస్తే. నా పేరు రాజశేఖర్ రెడ్డి, నడివాడ, మండలం మహబాద్, జిల్లా కూడా మహబాద్.
ఏ ఊరన్న ఇది? నడివాడ మండలం, మహబాద్ అండ్ జిల్లా కూడా వరంగల్ జిల్లా మహబాద్ అయింది కదా. ఓకే. సో అన్న ఇప్పుడు ఈ వెరైటీ ఏం వెరైటీ అన్న?
ఇది మైకో తేజ, తేజ వెరైటీ.
మైకో తేజ. ఓకే.
దాంట్లో శృతి 9 అని, శృతి 9, శృతి 9 వెంకి.
శృతి 9 కూడా పెట్టింది. ఓకే ఓకే. మొత్తం ఎన్ని ఎకరాలన్నా?
ఇది ఎకరంన్నర బిట్టు.
ఓకే. వేరే దగ్గర 2 ఎకరాలు.
అది 2 ఎకరాలు,
సో మొత్తం టోటల్గా 3 ఎకరాలు, 3.5 ఎకరాలు.
3.5.
ఓకే. సో ఎన్ని రోజుల తోట ఇప్పుడు మనం చూసేది?
ఇది
ఏ మంత్ పెట్టిండ్రు?
60 రోజులు, 80 రోజులు, 90 రోజులు అవుతుంది.
అచ్చా, 3 నెలల తోట.
3 నెలలు.
సో 3 నెలల రేటు పోతుంది కదా మనకు.
అవును.
అప్పుడు ఈ రెడ్ గోల్డ్ దేనికోసం కొట్టింది నా ప్రాబ్లం ఏమంటే మనకు?
RED GOLD ప్రాబ్లం ఇగో ఈ వెనక ముడుతుండే, నల్లి ఉండే,
ఏ నల్లి ఉండేనన్నా?
ఈ ఎర్ర నల్లి ఉండే, నల్ల నల్లి ఉండే, పూతలది కూడా.
ఏది పూతలది కూడా. ఓకే.
దానివల్ల మీకు యూట్యూబ్ చూసి ఫోన్ చేసిన.
ఓకే.
ఫోన్ చేస్తే మీరు కొంచెం బిజీగా ఉండటం వల్ల నేనే మీ ఇంటికి వచ్చి,
ఓకే. మా ఇంటికి వచ్చి మీరే తీసుకొచ్చుకున్నారు.
నేనే తీసుకొని వచ్చిన.
ఓకే.
సరే కొంచెం నరసంపేటే కదా, దగ్గరనే కదా అన్న ఆలోచనతో వచ్చి తీసుకొని వచ్చిన. తీసుకొచ్చిన తర్వాత కొట్టినాక ఇక ఈ ముడత కూడా ఇంత నీట్గా అవుతుంది.
ఓకే. సో ముడత వచ్చేది అంతా కూడా
ఈ కిందనే ఇది ముడత, ఇంత నీట్గా అయింది, నల్లిపోయింది లైట్గా. ఇప్పుడు ఈ కాయలు పడుతుంది.
ఓకే. సో పూత అంతకుముందు పూత ఉండేనా?
పూత మామూలుగా ఉండే, పెద్దగా ఏం లేదులే కానీ మామూలుగా ఈ పిందె ఇప్పుడు కొట్టిన తర్వాతనే ఇదంతా దాని వల్లనే యూజ్.
ఓకే. సో కొట్టి ఈ రోజుకి 5 రోజులు అవుతుంది కదా.
5 రోజులు అవుతుంది.
ఓకే. అంతకుముందు ఫ్లవరింగ్ ఇంతగానే ఉండేనా?
ఏ లేదు, ఇంతగానో లేదు. రెడ్ గోల్డే కొట్టినా దాంట్లో ఏం చేయలే.
మధ్యలో ఏమైనా స్ప్రే చేసిన మళ్ళా?
మళ్ళీ ఇప్పుడు చేయాలి కానీ ఇప్పుడు మీరే వచ్చారు కదా, ఏం చేయాలని మళ్ళీ మిమ్మల్ని అడుగుతాను.
అవునవును. యా, తప్పకుండానే. అంతకుముందు ఇగో ముడత అనేది ఎక్కువగా ఉండేది, వెనక ముడత ఎక్కువగా ఉండేది.
వెనక ముడత బాగుండే, వెనక ముడత ఉండే అంత నల్లి బిక్కుంటూ వచ్చింది అంత.
ఓకే. అచ్చా, మొత్తం నల్లిక.
ఇగో అది కొట్టినాక నీ కాయ
సో వచ్చే లాస్ట్ ఏదైతే పిందెలు ఉన్నాయో
ఈ పిందెలు మొత్తం దాని వల్లనే.
అక్కడ చూడొచ్చు ఆ చెట్టు కూడా
ఈ పిందెలన్నీ దాని.
ఎక్సలెంట్ ఉంది. సో లోపలికి పోయి చూద్దాం. ఇక్కడ కూడా చూడండి.
అది.
సో అంతకుముందు గనుపులు ఎక్కువ చాలా దూరం దూరం వచ్చినాయి చూడండి. మరి ఇది కొట్టిన తర్వాత ఎట్లా ఉంది? కనుపులు కనుపులు దగ్గరికి దగ్గరికి వస్తుంది.
ఇది కొట్టిన తర్వాత ఇక దగ్గరికి అయినాయి. దగ్గరికి అయినాయి మందే.
అంటే మందు ప్రాబ్లం, అంతకుముందు మందు ప్రాబ్లం చాలా ఉంది. సో వచ్చే ఆకు కూడా చూడు ఎంత నీట్గా వస్తుంది.
నీట్గా వస్తుంది. ఈ పిందెలన్నీ కూడా దీని ద్వారానే, ఈ మందుతోటి.
ఓకే. సో అంతకుముందు మామూలు ఎక్కడో మొదట్లో ఉన్నాయి కాయలు,
మొదట్లున్నాయి అంతే, ఇక లేవు, ఇక కాయ కాయలు అసలే. ఇక నల్లితోటి అంత డ్యామేజ్ బాగా అయింది.
డ్యామేజ్ ఎక్కువ అయిపోయింది.
ఇప్పుడు ఆకులు కూడా నీట్గా అయినాయి.
ఓకే. సో ఆకు కూడా మంచి వచ్చే ఆకు కూడా చిట్టాకు వస్తుంది, మంచి నీట్గా వస్తుంది. ఫ్లవరింగ్ మాత్రం సూపర్ ఉంది, ఎక్సలెంట్ ఉంది.
మంచిగా ఉంది.
సో మీరు చూడండి.
అవును, బాగుందండి. ఈ మందు కొట్టాల్సిన మందు ఒక్కసారి కొడితే అక్కడ రైతుకే అర్థమవుతుంది. ఇక మనం చెప్పాల్సిన అవసరమే లేదు అక్కడ.
అంతేనంటారా? ఓకే.
దీన్ని చూసి ఇప్పుడు నువ్వు 10 మంది దానికి ఊరికి రావాలి ఆడికి.
సో రిజల్ట్ నేను ఎక్కడ పోయి ఈరోజు ఎక్కడ ఖమ్మం మధిర పోయినా, ఖమ్మం మధిర పోయినా, అదేవిధంగా కొత్తగూడెం పోయినా.
అన్నా.
సో అక్కడ కూడా సేమ్ ఇట్లా ఉంది రిజల్ట్. చూడండి ఎంత మంచి ఫ్లవరింగ్.
అవును
సో ఒకసారి ఫ్లవరింగ్ చూడండి ఎంత ఎక్సలెంట్గా వస్తుంది.
అవును.
ఫ్లవరింగ్ ప్లస్ క్రాప్ సెట్టింగ్ కూడా సూపర్గా వస్తుంది. సో ఈరోజు 5 days అవుతుంది నాన్న స్ప్రే చేసేసి. సో చూడండి ఈ మధ్యలో పడ్డ పిండి. సో మనము స్ప్రే చేసే కంటే ముందు ఏవైతే మనకు ఫ్లవరింగ్ ఉంటుందో సో అవంతా కూడా మనకు కిందగా మారుతుంది. సో చూడొచ్చు. సో ఫ్లవరింగ్ కూడా సూపర్ అంటే సూపర్ వస్తుంది. మల్లెపూల తోటలాగానే ఉంది కూడా.
మా పక్కన మొత్తం ఎర్రనల్లి, నల్ల నల్లి, మొత్తం తామర పురుగుతో తోటలు చాలా వరకు డ్యామేజ్ అయినాయి.
డ్యామేజ్ అయింది.
ఇప్పుడు దీని చుట్టుపక్కల డ్యామేజ్ అయినాయి. ఇగో అట్టాలు చూడు ఎట్ట పెట్టిండ్రు,
అవునవును. సో చూడడానికి కూడా కొంచెం ఎర్రగా కనబడుతుంది, ఎర్ర.
ఎర్రగా కానొస్తుంది.
సో చూడండి వచ్చే ఏదైతే ఆకు ఉంటుందో చుట్టాకు, సో మంచి నీట్గా రావడం జరుగుతుంది. ఫ్లవరింగ్ కూడా ఎక్సలెంట్ ఉంది. సో చూడండి, సో క్రాప్ సెట్ అనేది ఎట్లా జరుగుతుంది. సో ఇవన్నీ కూడా సో RED GOLD కొట్టే కంటే ముందు ఫ్లవరింగ్ రావడం అనేది జరిగింది. సో RED GOLD కొట్టిన తర్వాత ఫ్లవరింగ్ అంతా కూడా ఏదైతే పూత ఉందో పూత అంతా కూడా పిందెగా మారింది.
అవును.
పూత డ్రాప్ అనేది అవుతుందా?
లేదు, ఆగలే, ఆగింది.
పూత ఏమన్నా డ్రాప్ అవ్వడం ఉందా?
ఏ అట్లాంటిది ఏం లేదు, లేదుగా, అసలు లేదు.
ఏం లేదు కదా.
పండు
మధ్యలో ఏమన్నా బోరాన్ 20% లేకపోతే 999 అట్లాంటివి ఏమైనా స్ప్రే చేసిందా?
మీరు చెప్పిందే కొట్టిన ఇక అంతే, దాంట్లో నేను ఏం చేయలే.
అంతే, ఇంకా దాన్ని ఏం యాడ్ చేయలేదు.
మీరు అంత నమ్మకంగా చెప్పినప్పుడు నేను వేరే ఇంకా ఎందుకు కలిపితే వెళ్ళా? 100కి 200% అంటారు. మీరు ఆ మాట అన్నాక నేను ఎందుకు కలుపుతా? ఒకసారి కొట్టే చూద్దామని నేను అంత దూరం వచ్చి తీసుకొచ్చిందంటే.
మా ఊరికి వెళ్ళి మరి ఇక్కడ ఎన్ని కిలోమీటర్లు? 60 60 వస్తుంది.
60 వస్తుంది, 60 వస్తుంది, 60.
60 కిలోమీటర్లు వేసి తీసుకొచ్చింది. గ్రేట్. దాని పనితనం ఎట్లుందన్న? 60 కిలోమీటర్లు
ఇగో సూపర్ ఉంది.
మరి మీ 60 కిలోమీటర్ల ప్రయాణం మర్చిపోయిందా?
ఇక 60 కిలోమీటర్లు ఉంది ఇక అది. మనకి ఇక్కడ తోట మంచిగా ఉండాలి కానీ 60 కిలోమీటర్లు ఎంతసేపు?
చూడండి ఎంత సెట్ ఎట్లా సెట్ అవుతుంది చూడండి. వచ్చే ఆకు కూడా చూడండి, చిట్టాకు వస్తుంది, దగ్గర దగ్గర కనుపులు. సో బర్రె కాకుండా మంచిగా చిట్టాకు వస్తుంది చూడండి. కనుపులు కూడా జస్ట్ ఇంచు దూరంలో వస్తుంది చూడండి, చూసారా?
అవును, దగ్గర దగ్గరనే వస్తుంది కాయ కూడా, సైజు అంటే దగ్గర దగ్గర వస్తుంది.
నేను ఆల్మోస్ట్ ఈరోజు ఒక 4-5 చేను తిరిగిందన్న అక్కడ ఎక్కడ.
ఇప్పుడు ఇది కొట్టింది, ఇంకా నేను 2 ఎకరాలు కట్టిన తెచ్చుకున్నా కదా, దానికి కొట్టలేదు.
అవునా, దాన్ని కూడా చూద్దామా?
మొన్న మబ్బులు వర్షం పడ్డది కదా, సర్లే అని కొంచెం ఆగిన.
అవునా,
ఇక ఈసారి అదే ఇక దానికి ఇప్పుడు కాకపోతే అది కూడా చూద్దాం, చూసినాక ఆ తోట చూడండి ఎట్లుంటుందో ఇక కొట్టంది.
చూడండి ఫ్లవరింగ్ అయితే ఎక్సలెంట్గా కనబడుతుంది. చూడండి ఇప్పుడు మనకి మల్లెపూల తోటలాగానే ఉందన్న.
ఈ
కొంచెం మస్తు మస్తు అయితే ఏమంటే వచ్చి తీసి మనకో అసలు మన ఏది నక్షత్రం కనబడుతుంది ఫ్లవరింగ్ అంతా.
అవును, ఈ జీన్ ఈ నక్షి మన ఇది ఎక్స్కోనస్, గ్రాసియా, సిన్వా వాటికంటే నాకు ఇది బెటరే.
బెటర్గా ఉందన్న. మీరు ఇంతకుముందు వాడిల్లా వాటిని?
ఏంటి పోయిన సంవత్సరం మొత్తం అయ్యే కొట్టినా.
ఇప్పుడు మీరు చెప్పిన మందులు అప్పుడు ఎట్లుండే, ఇట్లుందా?
ఇట్లా అంటే ఇక మామూలుగా ఇక అంతే, ఇక వచ్చేది పోయేది వచ్చేది పోయేది ఇక అంతే. కానీ ఇంత నీట్గా ఎందుకు వచ్చేది ఆకు? ఇంత ఇది చూడు ఎంత నీట్గా ఉందో.
అవునా,
ఇప్పుడు అంత పేనుండి వారం ఇప్పుడు పక్క తోట చూడు ఎట్టుందో. ఇంకా మీరు ఈ తోట
మీ ఇంకా ఆ పక్క అయితే మీ అదైతే మొత్తం మొదలు మిగిలినాయి కొసలు, ఇవంతా మూడ మారిపోయేసి ఇవే మిగిలినాయి ఇవి.
మొత్తం ఆకులే లేకుండా పోయినాయి.
సో మందుకు అంటే ఏమన్నా వంక పెట్టవచ్చా అన్న?
నేను పెట్టిన డబ్బులకు నాకు సాటిస్ఫాక్షన్ అయినా,
ఓకే. సో ఇంకోటి కాస్ట్ కూడా పెద్దగా లేదు కదా.
పెద్దగా ఏం లేదు.
ఓకే, ఇప్పుడు గ్రాసియా అనేవి కొడితే 3000 అవుతుంది. సో దీనికి ఎంత మహా అంటే హార్ట్ని 1600.
1600
1600లో మనకు 2 సార్లు అంటే ఇది అది ఒకసారి కొట్టే బదులు ఇది 2 సార్లు స్ప్రే చేసుకోవచ్చు.
రెండు చేయొచ్చు.
కానీ రిజల్ట్ కూడా అట్లే ఉంది కదా.
రిజల్ట్ మంచిగా ఉంది.
సూపర్ సూపర్ అంటే సూపర్.
దీనివల్ల పెద్ద ఇబ్బంది పడాల్సిన అవసరం ఏం లేదు.
నెంబర్ 1 అసలు ఆకులు చూడు, ఇట్లా తిప్పితే ఎర్రగా ఉండాలి.
అవును.
చూడు ఎంత ఎంత నల్లగా ఉన్నాయి, ఎంత గ్రీన్గా ఉన్నాయో చూడు.
<laughs> సూపర్.
గ్రీన్గా లేవు.
అవును, ఎక్సలెంట్.
అదే నల్లి ఉంటే ఎర్ర ఎర్ర నల్లి ఎర్రగా కావాలి ఆకంతా.
మొత్తం అంతా ఇది మన దద్దు పోసినట్టు అవుతుంది.
ఇప్పుడు అవన్నీ అదే కదా ఆ బాపతి.
అవును అవును. సో మీకైతే నమ్మకం కాదు ఉందా?
నాకు ఓకేనండి, నాకు నమ్మకమే. ఇప్పుడు నేను రెండు తెచ్చుకుంటానని నాతో పాటు వచ్చిన ఆయనకు 2 ఎకరాలకి ఇప్పించి, మళ్ళీ ప్లస్ ఇంకొక ఆయనకి ఎకరానికి తీసుకుపోతుంది. నేను 3 ఎకరాలు తీసుకొని వాళ్ళకి 3 ఎకరాలకి ఇప్పించిన వేరే ఇద్దరికి. ఎట్లా
మీకు అదృష్టం ఎందుకని అక్కడ ఇంటి దగ్గర స్టాక్ ఉంది.
అవును,
సో తోటి రైతులు కూడా ఏం చెప్పచ్చు అన్న?
నమ్మకంగా చెప్పొచ్చు, నమ్మకంగా. నూటికి మీరు అన్న 200 కాదు 500% ఏం చెప్పొచ్చు. అంతకు కాకపోతే తోట చూసుకోవచ్చు.
అవును, మహబూబాద్ పక్కనే ఉంది కాబట్టి మహబూబాద్ చుట్టుపక్కల ఏమైనా రైతులు ఉన్నా కూడా.
మాది మొత్తం చిల్లి బెల్ట్ అండి.
అవును.
ఈ నడివాడ, జామలపల్లి, నడివాడ, ఈ గడిగూడెం తండ, రెడ్యాల, ఈ ఏరియాలు మొత్తం చిల్లి బెల్టే ఇక.
ఓకే. అవును. సో వచ్చి చేను కూడా చూసుకోవచ్చు అక్కడ.
చూసుకోవచ్చు. నెంబర్ అసలు చూసి, అసలు ఈ వీడియో చూసి వాళ్ళు ఆటోమేటిక్గా మీకు ఫోన్లు చేయాలి.
ఓకే ఓకే, సరేనైతే చుట్టుపక్కల ఏమైనా రైతులు ఉంటే మాత్రం కంపల్సరీ మీ నెంబర్ ఇస్తాను, మీ నెంబర్ ఇస్తాను.
ఇవన్నీ ఇవ్వండి.
మీ నెంబర్ ఇస్తే చూపించండి అన్న. సో ఎందుకంటే పాపం వాళ్ళు కూడా మన తోటి రైతులే కదా, సో వాళ్ళు కూడా ఇబ్బంది పడకుండా ఉంటారు.
అవును, మళ్ళీ ఎక్కడో లేదు కదండి, రోడ్డు ఎమ్మటే ఉంది.
అవును, రోడ్ పక్కనే ఉంది కాబట్టి హ్యాపీగా వచ్చి చూడొచ్చు. సో మీ నెంబర్ కూడా రైతుకు కావాలంటే ఇవ్వమంటారా?
ఇవ్వండి ఇవ్వండి, భయం ఏం తప్పే ఉందల్లా.
ఓకే,
మనం ఏమైనా అబద్ధం ఆడితే భయపడాలి కానీ తోట కాని రావట్లేదా, మనం కాని రావట్లేదా, లేదు తిన్నే ఉంటాం పొద్దున్న లేస్తే.
మన రైతు. అవును. దీంట్లో పామాయిల్ కూడా పెట్టిందన్న.
ఇలా పామాయిల్ పెట్టింది. ఇంకా పామాయిల్ పెట్టింది వేరే ఉంది.
సో ఇది సో ఇక్కడ కూడా చూద్దాము. సో అంతకంటే ముందు మొత్తం ముడత వచ్చేసింది.
ముద్దు ముడత.
ఇప్పుడు వచ్చి ఆకు కాపు వస్తుంది, తెలిసిపోతుంది ఇక ఆటోమేటిక్గా తెలిసిపోతుంది.
ఇగో ఇగోదండి ఇదంతా కదా నీట్గా, ఇగో ఇదంతా అదే, ఇదంతా ఇగురు దాంతో వచ్చింది. ఈ 3 రోజులు వచ్చింది ఇగురు. ఇప్పుడు నల్లిపోతేనే కదా ఇగురు వచ్చేది.
లేకపోతే అసలు సమస్య లేదు.
ఎర్ర నల్లి ఉంటే మనకు తెలవంది ఏముంది? అదే నల్లి ఉంటే ఈ ఇగురు ఎందుకు వస్తుంది? ఎర్రగా కథ మాడిపోవాల్సిందేనే.
చూడు ఫ్లవరింగ్ కూడా చూడండి ఎంత మంచిగా వస్తుంది అసలు. నేను ఈ మధ్యలో చూసిన తోటలల్లా the best అన్న, the best తోట ఇది. అంటే flowering plus at the same time cropping కూడా మంచి దగ్గర దగ్గర కంపులు.
రాపు అదే నాకు ఇది వచ్చిన కంచె కొంచెం కాయలు కానొస్తున్నాయండి.
<laughs>
ఇగో ఇగో ఈ కాయలు మొత్తం దానియే. ఇగో ఈ పిందెలు.
అవును, కొత్త అంత
ఈ అంతకుముందు ఏదో చెప్పిగా అగో కాయలు.
అసలు లేనే లేవు. అక్కడ ఒకటి అక్కడ ఒకటి కాసింది.
ఇప్పుడు దీని వల్లనే కొంచెం ఇప్పుడు ఇది కాస్తేనే ఇప్పుడు నాకు కాసినట్టు లెక్క.
అవును అవును. ఇగో ఇది దీన్ని చూస్తే అయితే పర్ఫెక్ట్ కనబడుతుంది ఆ చెట్టు. అంతకుముందు ఎక్కడో చోటు ఉంది, ఇప్పుడు మెల్లగా ఫ్లవరింగ్ స్టార్ట్ అయిపోయింది.
ఇవన్నీ అయ్యాయి కానీ ఇది పెద్ద నాకు తోట అసలు ఇది ఎట్లా కాయాలి ఇంత ఎత్తున్నందుకు.
అవును, పడుకోవాలి అసలు. సూపర్. అచ్చా, ఈ రేషన్ బండి కూడా కొట్టినావా? రేషన్ బండి కొడితే ఏమనిపించింది?
ఏముంది, మామూలుగానే ఉంది. ఇగో ఇదేంది?
పెద్ద రిజల్ట్ లేదా? ఇవన్నీ ఎన్ని ఎకరాలు కన్నా ఇవి బస్తాలు?
ఈ అంతా ఇక అదే తోటకి ఏంది ఈ బత్త ఈ బత్త ఆ బత్త ఆ బత్త.
దానికి తోటకే కొట్టిలా? 3.5 ఎకరాలకు ఇవన్నీ కొట్టిలా మొత్తం బస్తా?
హాస్పిటల్ కూడా కొట్టినా. కీపెను
కీప్ ఆన్. ఓ
ఇది ఇది న్యూట్రియన్స్.
అక్వాకాల్.
అంతా ఇక అదే ఇక.
ఇప్పుడు రేషన్ బంక్ కొట్టినప్పుడు అసలు ఏం దానికి ఇప్పుడు దీనికి ఏమన్నా డిఫరెన్స్
పెద్ద ఇక నాకేం ఇది అయితే నాకు పక్కా రిజల్ట్ తెలిసింది మన రెడ్ గోల్డ్.
అనిపించలేదు? ఏది మన రేట్?
ఎమ్మటే మూడో రోజు కథమే ఇక. నీకు
అన్న వాళ్ళు పోలీసు అలెక్టో సీజ్మేట్ కూడా ఉంది కదా, అలెక్టో సీజ్మేట్
సీజ్మేటు, ఎలక్ట్రో సీజ్మేటు.
పోలీసు బోరాన్ చూద్దాం ఇవి.